హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మీకు ఆల్రెడీ పూజా మందిరానికి సంబంధించి ఫోటోలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పుకున్నాం కదా. అలాగే శక్తి దేవతలు, సో అతి శక్తి దేవతలు, అలాగే మనకి సాత్వికంగా ఉండే దేవతలు కలిసి ఉండకూడదు అని చెప్పుకున్నాం కదా. సో మీరు ఆల్రెడీ వీడియో మీకు షేర్ చేశాను. ఇక్కడ వారాహి అమ్మవారి విగ్రహం తీసేసాము, బాక్స్లో భద్రపరిచాము. సంవత్సరంలో ఒకసారి తీసుకుని ఇప్పుడు ఎలాగో మనం వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి మొక్కవాడ పెడతాం కదా, ఆ మొక్కవాడ పూజ అయిపోగానే ఎలాగో మనం క్లీన్ చేసి ఒక క్లాత్లో చుట్టి భద్రపరిచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు తీయం కదా. అలా కూడా మనం వారాహి మాతని వేరుగా ఉంచాలి. ఏ దైవంలోనూ మిక్స్ చేయకూడదు. అన్ని దైవాలతో కలిపి అమ్మవారికి పూజ అనేది చేయకూడదు. ఇది మనకి చాలా కఠినమైన నియమం మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. సో దాన్ని పూజించే వాళ్ళు కూడా వాళ్ళు ఉపాసనా దీక్షలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమే పూజిస్తారంట. దానికి వేరుగా మంత్రోచ్చారణలు అంతా కూడా పూజా పద్ధతే చాలా వేరుగా డిఫరెంట్గా ఉంటుందంట. సో అమ్మవారు ఎప్పుడూ ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి మనకి ఇంట్లో శాంతి స్వభావంతో, ఇది సంసారం, 10 మంది ఉంటాము ఇంట్లో, భార్యాభర్తలు పిల్లలు అందరూ కూడా. సో మనకి ఇక్కడ ఉగ్ర స్వరూపం కాకుండా శాంతి స్వభావంతో కుటుంబంతో కలిసి ఉన్న వాళ్ళు, ఇప్పుడు శివ కుటుంబం అలా కుటుంబంతో కలిసి ఉన్నట్లయితే మన కుటుంబం కూడా కలిసిమెలిసి ఉంటుంది అనేది అందులోని ఆంతర్యం. సో అలా అన్నమాట. సో కాకపోతే చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారిని పూజ భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుస్తుంది. అలాగే శత్రువుల నుంచి 100% రక్షణ కలిగిస్తుంది. కానీ సో ఇంట్లో సమస్యలు అనేది కొన్ని రావచ్చు కాబట్టి మీకు మనం అంటే ఇలా పూజా మందిరంలో అన్ని దేవుళ్ళతో కలిపి కాకుండా మీకు వీలుగా ఉన్నట్లయితే అలాంటి బాక్స్లోనే ఉంచి వేరుగా ఉంచి పూజ చేయొచ్చంట. కలిపి చేయకూడదు. అమ్మవారి పూజే ప్రత్యేకం. అమ్మవారికి చేసినప్పుడు వీళ్ళకి చేయకూడదు, వీళ్ళకి చేసినప్పుడు ఆ అమ్మవారికి చేయకూడదు, అలా ఉంటుంది. అవన్నీ మనం పాటించలేం కదా, అలా అన్నమాట. సంవత్సరంలో ఒకసారి వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు తీయండి, వేరుగా ఉంచి హాల్లో కానీ మంటపం అంతా కూడా బాగా ఏర్పాటు చేసుకొని అమ్మవారినే వేరుగా ఉంచి పూజ చేసుకోండి రాత్రి సమయంలో. లేదు అలా కూడా కుదరదు అనుకున్నప్పుడు ఇంకా వేరే టెంపుల్స్లో కూడా నార్మల్ టెంపుల్స్లో ఇవ్వకూడదంట. ఇది కూడా కఠిన నియమం. అమ్మవారిని అలాంటి శక్తి దేవతల గుడుల్లోనే ఇవ్వాలి, దానికి వాళ్ళు అక్కడ ప్రత్యేకంగా పూజలు జరపాలి, అలాంటి చోటే ఇవ్వాలి. సో అందుకే తెచ్చుకునే ముందే ఆలోచించాలి, తెచ్చుకునేసినాక ఏం చేయలేం కాబట్టి అందుకే ఇలా మనం సంవత్సరంలో ఒకసారి పూజించేలాగా చూసుకోవచ్చు. అంత శక్తివంతమైన టెంపుల్స్కి మీరు వెళ్ళి అక్కడ ఇవ్వగలిగేలాగా ఉంటే సో అలా గుడిలో ఇవ్వడమే శ్రేష్టం. గుడిలో ఇచ్చిన ఇంట్లో ఉన్న అలా ప్రత్యేకమైన రోజుల్లో పూజ అనేది జరగాలి. సో ఇదండి. సో ఇక్కడ మనకి ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడైతే మనం ధ్యానం చేయడం, ఇక్కడ పూజలంతా కూడా ఎన్నో వేల పూజలు, వ్రతాలు, వేల దీపాలు ఈ చేతుల్లో అంతా వెలిగించి అన్ని రకాలుగా పూజలు జీవితానికి సరిపడా చేసేసాము. ఇక ఒక వయసు మీద పడ్డ తర్వాత ధ్యానంలోనే ఎక్కువ గడపాలి, అదే అసలైన భక్తి కూడా. సో మనకి ఎక్కువ ఫోటోలు, ఎక్కువ విగ్రహాలు, అన్ని మెయింటెనెన్స్ ఎక్కువగా ఉన్నట్లయితే మనకి ధ్యానానికి సమయం అనేది సరిపోదు. సో అందుకే అందులోనే ఇప్పుడు నాకు హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ముందు చేసినలాగా హెవీ వర్క్ అనేది చేయలేకపోతున్నా, అంటే శరీరం సహకరించడం లేదు, అందుకే తీసేసాను. ఇప్పుడు మనకి తొందరలో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి, అలాగే మురుగయ్యది ఆడి మాసం వస్తుంది కాబట్టి అవి ఉంచాను. లేకపోతే అవి కూడా మొత్తం అన్నీ తీసేసి ఓన్లీ వైట్ గోడ ఉంటుంది, చక్కగా మంటపం ఉంటుంది, ఇలవేల్పు శివయ్య ఫోటో, అది చాలు, మిగతా ఏది అవసరం లేదు. విగ్రహాలన్నీ ఉంటాయి కాబట్టి చిన్న చిన్న విగ్రహాలు, సో మురుగుంది ఉంటుంది, లక్ష్మీదేవిది, అందరిది ఉన్నాయి కాబట్టి అవే చాలు. ప్రశాంతంగా అభిషేకం చేసుకొని కూర్చొని సరిపోతుంది. ఈ ఫోటోలన్నీ కూడా మనం బయట వేసేయాల్సిన అవసరం లేదు, చక్కగా బీరువాల్లో ఒక వైట్ క్లాత్లో శుభ్రంగా తుడిచి కప్పి ఉంచేయడం అంతే. లక్ష్మీదేవి పూజలు ఏమైనా విశేషంగా చేసినప్పుడు ఫోటో తెస్తాము, ఉంచుతాము, బాగా అలంకరించి పూజ చేస్తాము. నెక్స్ట్ డే కలశ స్థాపన ఎలా కదుపుతామో అలా ఫోటోను కూడా కదిపి తీసుకువెళ్ళి మళ్ళీ బీరువాలో ఉంచేయడం. అంటే బీరువా అంటే నార్మల్ మనకి ఉంచుకున్నది కాదు, మనం ఇలాంటి ఫోటోలు, పూజా సామాన్లు అన్నీ ఉంచుకోవడానికి ఒక బీరువాని కానీ ఒక కబోర్డ్ని కానీ ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంచవచ్చు. అలా చేయాలి ప్రతి ఫోటోని. ఇంకా అలాగే ఇక్కడ మనకి అష్టబంద్రం లక్ష్మీ యంత్రం చూస్తున్నారు కదా, ఆ లక్ష్మీ యంత్రం కూడా అంతే. నేను అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేశాను కదా, వాటిలో కూడా ఏది కూడా రెండు ఉండకూడదు అని ఒకటి తీసేసాను, ఒకటే ఉంచాను, ఒకటి తీసేసాను, అలా అన్నమాట. దాన్ని మళ్ళీ మనం వ్యాపార స్థలాల్లో అలా కూడా ఉంచుకోవచ్చు. ఏదైనా ఒక్కటే ఉండాలి. ఇప్పుడు శివుంది కూడా ఇక్కడ పెద్ద ఫోటో ఒకటి ఉంది, పైన సత్యనారాయణ స్వామి, వాటిని కూడా తీసేయాలనుకున్నాను. అది ఎందుకు అంటే దానికి పూజ చేయలేము, అంత పైకి నాకు అందుతూ ఒక పువ్వు కూడా నేను పెట్టలేను అక్కడ. కాకపోతే మంత్లీ 3 మంత్స్కి అట్లా మనం క్లీన్ చేసినప్పుడు మాత్రం ఫోటోలు తుడిసేసి బొట్లు పెట్టి పెడుతూ ఉంటారు. అది సెంటిమెంట్ ఏంటంటే గృహప్రవేశంలో ఫస్ట్ ఇంట్లోకి తెచ్చింది అవి రెండే కాబట్టి వాటిని అక్కడైనా నేను ఉంచాము.
ఏం పర్లేదు, అలాంటి మరీ ఇంత సెంటిమెంట్ అవి మనమేం తీసుకువెళ్ళి నదిలోనో అలా వెయ్యం కదా, మన ఇంట్లోనే బీరువాలో ఉంచుతాం. ఆ ఫోటోలకు సంబంధించిన పూజ జరిగేటప్పుడు తెచ్చి చక్కగా పూజించి మళ్ళీ తీసుకువెళ్ళి బీరువాలో లాకర్లో గోల్డ్ను భద్రించినట్లు భద్రిస్తాం. అది ఇక్కడ మీనింగ్. ఓకేనా? మీరు కూడా వారాహిమాత విగ్రహం కానీ ఫోటో కానీ ఉన్నట్లయితే ఇలా పూజా మందిరంలోనే కలిపి మీరు పూజ చేస్తున్నట్లయితే వెంటనే తీసేయండి. సో మీ ఇంట్లో గమనించుకోండి. లేదు మేము అన్నీ బాగా చేస్తూ ఉన్నాం, మాకు జబర్దస్త్గా అన్నీ బాగా జరుగుతూ ఉంది అనుకుంటే జస్ట్ మీ టైం బాగుంది అని అర్థం అంతే. ఎప్పుడైతే టైము మనిషికి ఎప్పుడు గుడ్గానే ఉండదు, ఎప్పుడు బ్యాడ్గానే ఉండదు. బ్యాడ్ టైం వచ్చినప్పుడు లేదా ఎనీ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒకదానిపైన ఒకటి టపా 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 అని పడిపోతాయి. ఎంతటి వాళ్ళైనా కూడా టైం బ్యాడ్ వచ్చినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది. సో ఇదండి. సో ఈరోజైతే మా పూజా మందిరంలో ఎన్ని ఫోటోలు మిస్ అయిపోయాయో. మెయిన్ ఎందుకంటే నేను ఫోటోలు మాది చిన్న ఫోటోలు ఎక్కువగా ఉన్నాయి, ఫోటోలన్నీ ఈక్వల్గా ఉండాలంట. ఇంకా అవి సెంటిమెంట్ కోసమే పెట్టాను. ఈక్వల్కి తీసుకున్నట్లయితే ఒక్క ఫోటో కూడా లేదు ఈక్వల్గా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రూపంలోనే ఉంది. ఆ పైన ఉన్న రెండు ఫోటోలు గృహప్రవేశంకి తెచ్చాం కదా, అవి రెండు మాత్రమే ఈక్వల్గా ఉన్నాయి, మిగతా అన్నీ డిఫరెన్స్గానే ఉంది. శ్రావణ మాసం అయిపోగానే దాన్ని ఆ అమ్మవారి ఫోటో కూడా తీసేస్తాను, లక్ష్మీదేవిది, అలాగే సుబ్రహ్మణ్య స్వామిది కూడా తీసి భద్రపరిచేస్తాను. ఆ పూజలు ఇంకా నెక్స్ట్ మంత్ ఇంకా 15 డేస్లోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటిని ఉంచాను అన్నమాట. ప్రశాంతంగా ఈ మంటపం, ఆ మంటపంలో కలశ స్థాపన, వెనకాల లలితా పరమేశ్వరి దేవత ఉంటే అందరూ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అందరూ మిక్స్ అయితేనే కదా అమ్మవారు, అలా అన్నమాట. దీపాలు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టడం లేదు, ఎందుకంటే ఎక్కువ దీపాలు మనం తోమలేము అని, చిన్న చిన్న దీపాలు అయితే డైలీ తోమడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి పెట్టుకున్నాను. 4 చొప్పున పెట్టుకున్నామంటే ఈరోజు పూజ అవగానే వాటిని తీసేస్తాం కదా, వాటిని తోమి శుభ్రంగా రెడీగా రేపటికి ఉంచుకోవాలి. అలా పూజ ప్రాసెస్ ఆగకూడదు, మనం పూజ డైలీ రొటీన్ ఆగకూడదు, భక్తి తగ్గకూడదు, ఫోటోలు తగ్గాలి అని మాత్రమే ఇక్కడ హెచ్చరిక. ఇక ఇలాంటి విగ్రహం గురించి కూడా కనుక్కున్నాను. ఇక్కడ లక్ష్మీదేవి చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా. సో అక్కడ వాటి మనకి వెండివి మనము లోహాలతో ఉండే విగ్రహాలు అయితే మనం అభిషేకం చేస్తాము, అవి వేరు, వాటితో సమానం రాదంట. జస్ట్ అలంకరణగా బాగుంటుంది అమ్మవారు అంతే. ఫలితంగా మనం ఈ అమ్మవారికి అలా అభిషేకం అంతా చేయలేము కదా, కాకపోతే చూడ్డానికి రెండు కళ్ళు చాలు అమ్మవారిని అంత అందంగా ఉంటారు.
జస్ట్ అలంకరణగా ఉంచాను. ఇక్కడ మనకి వెండి లక్ష్మీదేవి ఉంది కదా, సో ఆ అమ్మవారిని కూడా తీసేసాను. శ్రావణ మాసంలో మార్చి వేరేది తీసుకురావాలి. చాలా చాలా మరీ చాలా చిన్నగా విగ్రహాలు ఉన్నా, అలా ముక్కు మొహము సరిగా క్లారిటీ లేకపోయినా కూడా అలాంటి విగ్రహం కూడా పెట్టకూడదు, ఓకేనా? ఇప్పుడు నేను జస్ట్ 4 విగ్రహాలు మాత్రమే, శివలింగంతో కలిపి 4 విగ్రహాలు మాత్రమే ఉంచాను. నా దగ్గర 9 వరకు ఉన్నాయి, 5 తీసేసాను, 4 విగ్రహాలు మాత్రమే ఉంచాను. మెయిన్గా శివుడు కంపల్సరీ ఉండాలి. ఇంకా వినాయకునికి మొదటి పూజ జరుపుతాం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. అండ్ వెంకటేశ్వర స్వామికి గుండెలపైనే అమ్మవారు ఉంటారు కాబట్టి ఆ ఒక్క విగ్రహానికి పూజ చేస్తే లక్ష్మీదేవికి కూడా చేరుతుంది. ఇంకా మనకి శివ కుటుంబంలో వినాయకుడు, మురుగుడు, అలాగే పార్వతీమాత కంపల్సరీ, వాళ్ళ ఫుల్ ఫ్యామిలీ అనేది ఉండాలి. ఎందుకంటే మనకి ఇలవేల్పు శివుడు కాబట్టి. సో ఈ మాత్రం క్లీన్ చేసుకున్నాను, ప్రశాంతంగా ఉంది చూడండి నిజంగానే.
ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.